హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసరికి పండ్ల తోటలో భూ పరీక్ష చేసినప్పుడు మనము మట్టి అనేది ఎక్కడి నుంచి సేకరించాలి, అలాగే మట్టి ఏ విధంగా సేకరించాలి, మట్టి ఎంత లోతులో మనము మట్టిని తీసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తి సమాచారం ఇస్తాను. కావున ఈ వీడియో అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్ సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్స్ లభిస్తుంది. అలాగే అగ్రికల్చర్కి సంబంధించిన ఏమైనా వీడియో కావాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే అలాంటి వీడియో మీ కొరకు అప్లోడ్ చేస్తాను. పండ్ల తోటలో మట్టి సేకరించే విధానం. సో పంటను మనము బట్టి అంటే మూడు నుంచి ఆరు అడుగులు, అలాగే ఒకటి నుంచి రెండు మీటర్ లోతులో గుంతలు తవ్వాలి. అలా మనము ప్రతి గుంతల నుంచి కొంత కొంత మట్టిని సేకరించాలి. అలా మనము ఒక ఎకరంలో రెండు నుంచి నాలుగు చోట్ల నుంచి మట్టిని సేకరించాలి. అలా మనము సేకరించిన మట్టిని జమ చేసుకోవాలి. అలా జమ చేసి నాలుగు భాగాలుగా చేసుకొని పెట్టాలి. అందులో ఇరువైపులా ఉన్నటువంటి రెండు భాగాల నుంచి సేకరించి ఒక జాగాలో జమ చేసి ఒక హాఫ్ నుంచి వన్ కేజీ వరకు మట్టి వచ్చే వరకు మనము అలా ఒక ఎకరం నుంచి తీయాలి. అలా తీసి మనము జమ చేసుకొని అందులో ఉన్నటువంటి రాళ్ళు, తర్వాత ఈ మొక్కలు ఉన్నటువంటి వేర్లను ఇవన్నీ తీసేసి మట్టిని క్లీన్ చేసుకొని ఒక పాలిథిన్ కవర్లో వేసుకోవాలి. అలా వేసిన మనము మట్టిని భూసా భూసార కేంద్రానికి పంపించాలి. సో ఇప్పుడు భూసార కేంద్రానికి పంపించినప్పుడు మనము వివరాలు ఏమేమి ఇవ్వాలనేది ఇప్పుడు చెప్తాను మీకు. సో మనము మట్టిని తీసినటువంటి మట్టిని జమ చేసి ఒక పాలిథిన్ సంచిలో మనము వెయ్యాలి. వేసి మనము డీటెయిల్స్ అనేది రైతుల పేరు, అలాగే సర్వే నంబరు, తర్వాత గ్రామము, మండలము, అదేవిధంగా మనము చేసుకున్నటువంటి పరీక్షలు. అంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే మనము పండ్ల తోట అని చెప్తున్నాం కాబట్టి ఈ పండ్ల తోట నుంచి మట్టిని సేకరించినట్లయితే మనం ఏ తోట వేసుకున్నామో ఆ తోటల అనేది దానికి పేరు రాయాలి. అలాగే మనము మామూలుగా పరీక్ష చేసుకున్నట్లయితే మనం ఏ పంటకు చేసినామనేది రాయాలి. దీనికి సంబంధించిన నేను ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను. భూ పరీక్షకే అంటే భూ మట్టి పరీక్ష ఏ విధంగా చేయాలి నార్మల్ భూమిలో, అంటే ఇతర పంటలకు, అంటే పప్పు దినుసులు, తర్వాత ఆహార పంటలు, నూనె జాతి పంటకి సంబంధించిన వాటికి మట్టి పరీక్ష చేయాలి, ఎలా చేయాలి, మట్టి ఎలా సేకరించాలి, ఎక్కడి నుంచి సేకరించాలనేది సపరేట్గా ఒక వీడియో అనేది పెట్టాను.
భూ పరీక్ష భూ పరీక్ష ఎలా చేయాలనేది వీడియో ఉంది ఒకటి, మీరు వీడియో ఆ వీడియో చూసి మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇప్పుడైతే పండ్ల తోటకు సంబంధించింది ఉంది కాబట్టి పండ్ల తోట ఏముంటే వాటి పేర్లు అనేది రాసి మెన్షన్ చేయాలి. అలాగే మనకు ఈ తోటలో మనము ఇంతకుముందు సంవత్సరము ఏ ఏ ఎరువులు వాడాము, ఏ ఎరువులు వేశాలనేది ఆ ఎరువుల యొక్క పేర్లు కూడా మెన్షన్ చేసి భూ పరీక్ష కేంద్రానికి జత చేసి పంపించాలి. అలా చేసినట్లయితే మనకు దానికి మట్టి పరీక్ష చేసి మనకు వారం పది రోజుల్లో రిపోర్ట్ అనేది వస్తాయి. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ సీజన్ నుంచి మనకు ఆ పండ్ల తోటకు ఏమేమి ఎరువులు, ఏ ఏ పోషకాలు లోపాలు ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి అనేది తెలుసుకొని దానికి అనుగుణంగా మనము ఎరువులు అనేది వాడుకోవాలి. అలా వాడుకున్నట్లయితే మనకు మొక్కలకు, పండ్ల తోటకు కావలసిన పోషకాలు అంటే సమాన పోషకాలకు అవసరమైన పోషకాలు అనేది మొక్కలకు అందుతుంది. కాబట్టి మన భూమిలో, మన పండ్ల తోటల్లో ఉన్నటువంటి భూమిలో పోషక లోపాలు ఏమేమి ఉన్నాయనేది గుర్తించడానికి ఈ మట్టి పరీక్ష అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి మనం ఇంతకుముందు చెప్పిన విధంగా మీరు కూడా తోట నుంచి మట్టి సేకరణ చేసి దానికి మీ దగ్గర ఉన్నటువంటి భూసార కేంద్రానికి మీరు కూడా పంపినట్లయితే మీకు వారం పది రోజుల్లో రిపోర్ట్ అనేది వస్తుంది. దానికి అనుగుణంగా మీరు నెక్స్ట్ సీజన్కు ఎరువులు అనేది వాడుకొని మంచి దిగుబడి సాధించవచ్చు. ధన్యవాదము.